Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం ఇఫ్తార్లో చేసుకోవాల్సింది, లేదంటే మనం ఈవినింగ్ స్నాక్స్ లాగైనా కూడా చేసుకోవచ్చు. అవి పొటాటో చీజీ స్ట్రిప్స్ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. కొంచెం కాంటినెంటల్ స్టైల్లో ఉన్నాయి కానీ మొత్తం కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. ఒక చీజ్ ఒక్కటి తెచ్చుకుంటే సరిపోతుంది. మొత్తం టోటల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్తో భలే ఉన్నాయి అసలు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ కూడా. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం నేను ఒక కిలో పొటాటోస్ తీసుకున్నానండి. ఒక కిలో పొటాటోస్ అంటే ఎక్కువ ఏమవ్వవు, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటే కనుక ఇంట్లో ఈజీగా వన్ కేజీ పొటాటోస్ సరిపోతాయి అన్నమాట. ఒక కేజీ పొటాటోస్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. చక్కగా మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీనిపైన ఉన్న స్కిన్ మొత్తం తీసేసి దీన్ని మ్యాష్ చేయాలి. మ్యాష్ అన్నా చేయొచ్చు, గ్రేట్ అన్నా చేయొచ్చు, మన ఇష్టం అనమాట. సో ఇలా చూడండి, మొత్తం టోటల్గా బాగా ఉడికాయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. మ్యాక్సిమం ఫోర్ విజిల్స్ అలా పెడితే ఉడికిపోతాయండి. సో ఇలా మొత్తం అంటే పైన స్కిన్ మొత్తం తీసేసి ఒక బౌల్లో వేసి చక్కగా మ్యాష్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం నేను స్కిన్ తీసేస్తున్నాను. ఇలా మొత్తం ఆలుగడ్డల స్కిన్స్ తీసేసి పక్కన పెట్టుకొని మనం ఏ బౌల్లో అయితే మనం మొత్తం మిక్స్ చేయాలనుకున్నామో అలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో వేసేసి మొత్తం మ్యాష్ చేయండి. సో చూడండి, ఇలా మ్యాషర్తో అయినా చేయొచ్చు, లేదంటే స్పూన్తో కూడా ఈజీగా, ఎందుకంటే ఫుల్గా బాయిల్ అయిపోయాయి కదండి, చాలా చక్కగా స్మూత్గా ఉంటాయి కాబట్టి మన స్పూన్తో కూడా చేసేయచ్చు. ఇప్పుడు ఈ మ్యాష్ చేసిన పొటాటోస్లోకి, ఆలుగడ్డల్లోకి మనం ఒక గుప్పెడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ కొత్తిమీర చిల్లీ ఫ్లేక్స్ హైలైట్ అనమాట దీంట్లో. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్. ఈ చిల్లీ ఫ్లేక్స్తోనే మనకి టేస్ట్ వస్తుందండి. ఇంకా ఏది పచ్చిమిర్చి కానీ ఏమీ వేయకూడదు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత మనం దీంట్లోకి చీజ్ చెప్పాను కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ చీజ్. మీరు మోజరెల్లా కానీ ఏదైనా ఏ చీజ్ అయినా తీసుకోవచ్చు, తీసుకోవాలి. ఆ తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. ఇది కరెక్ట్ మెజర్స్ అనమాట. ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. Two hundred grams mozzarella cheese తీసుకొని ఆ తర్వాత కార్న్ఫ్లవర్ కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్. అంటే మనం తీసుకుంది వన్ కేజీ వరకు కాబట్టి కొంచెం ఎక్కువగానే పడతాయి. మీరు హాఫ్ కిలో తీసుకున్నారండి, కొంచెం తగ్గు తగ్గించవచ్చు అనమాట. అన్నీ కూడా హాఫ్ హాఫ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనం పింక్ సాల్ట్ ఉంటుంది కదండి, అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, అంతే. ఇవి మొత్తం మనం చక్కగా స్మూత్ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఆయిల్ కానీ నీళ్లు కానీ ఏమి పోయకూడదండి. ఆ బాయిల్డ్ పొటాటో మాయిశ్చర్కి ఆ కార్న్ఫ్లవర్కి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో మొత్తం ఇలా స్మూత్ బ్యాటర్ అనేది ఒకటి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ పెట్టేయాలి. పెట్టేసి ఇప్పుడు మనం ఏ దేని మీద అయితే ఒత్తుకుంటున్నామో, నేను చాపింగ్ బోర్డ్ పైన ఒత్తుతున్నానండి. సో ఆ చాపింగ్ బోర్డ్ పైన మొత్తం కూడా ఆయిల్తో గ్రీస్ చేసేయాలి. ఎందుకంటే ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి అతుక్కునే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మన రోలింగ్ పిన్కి అప్లై చేయాలి, అట్లాగే మన చాపింగ్ బోర్డ్కి అప్లై చేయాలి. ఆ తర్వాత మన హ్యాండ్స్కి కూడా మంచిగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ బాగా అప్లై చేసుకొని ఇప్పుడు మనం దీన్ని చపాతీని చేసినట్టు చేయాలన్నమాట. అంటే అంతలా కాదు, కొంచెం థిక్గా పెట్టుకోవాలి. సో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇలా మొత్తం చేతులకి ఆ రోలింగ్ పిన్కి మొత్తం కూడా ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇప్పుడు ఆ బ్యాటర్ తీసుకొని చక్క ఒక వన్ ఆర్ టూ టైమ్స్ ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుందండి. ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సో మీరు రౌండ్ అయితే రౌండ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇది స్మూత్గా ఉంటుంది కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేస్తే స్క్వేర్ షేప్ కూడా వస్తుంది. సో నేనేం చేశానంటే రౌండ్గా కాకుండా కొంచెం స్క్వేర్ షేప్లో నేను ట్రై చేశాను అనమాట. ఇలా కొంచెం స్క్వేర్ షేప్లో వచ్చింది. లేదంటే కొంచెం ఇలా మనం చేత్తో కూడా చక్కగా సెట్ చేసుకోవచ్చండి, అంత స్మూత్గా ఉంటుందన్నమాట బ్యాటర్. సో ఇలా మొత్తం చక్కగా స్క్వేర్ షేప్లో చేసుకొని, స్క్వేర్ షేప్లో చేసుకుంటే మనకేమవుతుందంటే చిన్నవి పెద్దవి కాకుండా ఈక్వల్ సైజులో చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలా మొత్తం కూడా మనకి కొంచెం ఒక వేలు మందం ఉన్న సైజులో మనం కట్ చేసుకోవాలండి. మొత్తం ఇలా కట్ చేసుకొని మధ్యలోకి మళ్ళీ ఇంత పెద్ద పెద్ద అయితే మనం తీసివేయటం కష్టం కాబట్టి కొన్ని చిన్నవి చేసుకోవాలి. సో మధ్యలోకి కట్ చేస్తున్నాను. సో చూడండి, మన ఫింగర్ కంటే కొంచెం పెద్దగా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం కూడా కొంచెం స్మూత్గా, డెలికేట్గా ఉంటే కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయాలి. సో ఇలా మొత్తం తీసేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాం కదండి, ఒకసారి చెక్ చేసుకొని అది ఆయిల్ వేడయింది అనుకున్న లోపు మనం ఈ స్ట్రిప్స్ అన్నీ తీసి దాంట్లో వేసేయాలి. ఇలా మనకి మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉన్నాయి అసలు. కాంటినెంటల్ డిషెస్కి ఏం మాత్రం తగ్గకుండా చాలా బాగున్నాయి. ఆ తర్వాత మనం తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉండేవి. సో ఒక మోజరెల్లా చీజ్గా ఏదైనా చీజ్ మన ఇంట్లో ఉందంటే హ్యాపీగా ఇఫ్తార్కి మనం ఏం ఆలోచించుకోకపోయినా అప్పటికప్పుడు హ్యాపీగా దీన్ని నానబెట్టడం కానీ, ఫస్ట్ ప్రిపరేషన్ అంటే ఏమీ లేదండి, అప్పటికప్పుడు చక్కగా ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు అనమాట. అంత చాలా అంటే తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా బాగున్నాయి. అంటే చాలా కాంటినెంటల్ డిష్ అంత స్టైల్లో ఆ రేంజ్లో మనకి టేస్ట్ అనేది వచ్చిందనమాట. సో ఇలా మొత్తం మనం రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి.
సో చూడండి, మనకి చీజ్ ఉంటుంది కదండి, ఒక్కోసారి ఎక్కడైనా పచ్చిదాగా ఉంటే కొంచెం అతుక్కున్నట్లు అనిపిస్తుంది, కొంచెం తీసేయాలన్నమాట. అలా మొత్తం కూడా గోల్డెన్ చూడండి, చాలా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయండి అసలు. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇలా మొత్తం కూడా మనం ప్రిపేర్ చేసుకున్న స్ట్రిప్స్ అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన రెడీ అయిపోతుంది. పొటాటో చీజీ స్ట్రిప్స్ సర్వ్ చేయడానికి రెడీగా అయి ఉన్నాయి. సో ఈ రెసిపీ అనమాట చాలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే పొటాటో రెసిపీస్ ఎవరికి ఇష్టమో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.